దేవుడు భూములు తీసుకుంటున్నట్టు నా మీద కేసు నేను ఆరోపణలు చేస్తున్నారు అధికారంలో ఉన్నది వాళ్ళే కనుక నిజంగా నేను ఆ పని అరెస్ట్ చేయండి రెండు వేల పాటు నాతో పాటు టీడీపీ నాయకులు పాల్గొనడం నిజం కాదా నిత్యం రేషన్ బియ్యం అక్రమ రవాణా చేసి కోట్లు దోచుకుంటున్నది ఎంపీ కేసు చిన్ని అనే సంగతి టీడీపీ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు పేర్ని నాని కృష్ణా జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు ఆయన అంతా బిజీ బిజీ నోట్లు లెక్కెట్టుకోవటం సాయంత్రానికి ఎంత వచ్చింది రాత్రికి క్లోజింగ్ బ్యాలెన్స్ చూసుకోవటం వాటిని ఏ ఏ పూట కా పూట వారానికి ఒకసారి హైదరాబాద్ తరలించడం నా గురించి దేవుదో దేవుడు ఆస్తి మా ఊళ్ళో ఎవడో చెప్పాడు అది పుచ్చుకుని నేను ఏలాడతాడు ఇక్కడ తోక పట్టుకుని కృష్ణానది ఇటు నుంచి అటు సీతానగరం వరకు ఏదటం సాధ్యం కాదని అతనికి మెల్లగా అర్థమవుతుంది నూట ముప్పై ఐదు మంది రెండు లక్షల చొప్పున ఆక్షన్ జరిగితే దాంట్లో నేనెట్టా కొట్టేశానో మరి మీరే ఈ కృష్ణానది ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి లేదా ఇక్కడి నుంచి అక్కడికి ఈద్దాం అనుకున్నటువంటి ఆ సమాచారం ఇచ్చిన గోదావరి మీరు పట్టుకున్న ఆ తోక ఎవరిదో ఆళ్ళు చెప్పాలి అది పుచ్చుకుని బయలుదేరిన మీరు చెప్పాలి ఈ నూట ముప్పై ఐదులో సరే వీళ్ళందరూ నేను బెదిరించా వదిలిచ్చావంటే ఈ నూట ముప్పై ఐదు మందిలో దాదాపుగా యాభై శాతం మంది టిడిపి వాళ్ళు ఇందులో ముప్పయో పేరు రెండు లక్షల రూపాయలు కట్టినటువంటి ముప్పయో పేరు కుల రవీంద్ర గారికి గుండెకాయ ఇంకేదో కాయో రోజు ఆయనతోనే ఉంటాడు పల్లపాటి సుబ్రహ్మణ్యం గారు ఈ గుండెకాయ కూడా నేను కొనేశానా నాకు అమ్ముడయ్యాడా ఇప్పుడు ఒక తోక పట్టుకుంటే బయలుదేరారు కదా ఆ తోక ఆ తోకకున్న తలకాయతో మాట్లాడి విచారణ చేయించండి ఈ యాక్షన్ మీద కచ్చితంగా ఆ భూములు దేవుడికి వెనక్కి లాక్కోండి అధికారం మీది ఏది పడితే అది చేస్తున్నారు కదా మాకు అధికారం లేదు మీరు దేవుడు ఆస్తి కొట్టేశానని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా చేయండి ఈ బియ్యం కొట్టేసిన మాట ఇప్పుడు చాలాసార్లు చెప్పాను నా మీద కేసీఆర్ పార్టీతో మీ తెలుగుదేశం పార్టీని పబ్లిక్ మీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని అందరిని అడగండి లేదు దాంట్లో మీరు మీకు చేతనైతే మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు చేతనైతే నాకు దాంట్లో యావజ్జీవ ఉద్యోగ శిక్ష చేస్తారా లేకపోతే పదేళ్ళు వేయిస్తారా పాతికేళ్లు వేయిస్తారా ఏం నా దగ్గర అతనే తప్పు చేశాడని సాక్షాత్తు నేనే చెప్పాను దానికి సరిపడా ప్రభుత్వానికి నష్టం లేకుండా నేను కడతానని కాగితం ఇచ్చాను అధికారులు కట్టమన్నారు నేను కట్టాను అలియాస్ చిన్ని గారు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బియ్యం రవాణా మాఫియా నడిపేది మీరు కాదా ఈ పెద్దిరెడ్డి ఎవడు మీ ఆఫీసులో కూర్చుని రోజు మొత్తం ఈ పార్లమెంట్ మొత్తంలో బియ్యం వ్యాపారం చేసేవాడు ఎవడు మీ ఆఫీసులో ఎందుకు కూర్చుంటున్నాడు మీకు మేనేజర్ కాబట్టి ఈ రేషన్ బియ్యాన్ని అమ్మేటువంటి మీ మాఫియా వ్యాపారంలో అదొక వ్యాపారం దానిలో పెద్దిరెడ్డి నెల నెల మీరు తీసుకొచ్చి ఈ బియ్యం మాఫియా నడిపేటువంటి మీ మేనేజర్ పెద్దిరెడ్డి కోటినర మీకు ఇస్తున్నాడే ఇవ్వట్లేదా జాగ్రత్తగా పొట్లం కట్టి హైదరాబాద్ పంపిస్తుంటున్నారా పంపించుకోవట్లేదా బియ్యం నువ్వు అమ్ముకుంటా బియ్యం నువ్వు అమ్ముకుంటా అదొక ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద మీరు చేస్తా వైసీపీ వాళ్ళని క్రిమినల్స్ అంటారు ఎవరు క్రిమినల్ ఎవరు బియ్యం తినేది అంటే మీరు కళ్ళు మూసుకుని అంటే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే ఎవడు చూడండి మీరు కళ్ళు మూసుకుంటే ఎవడు చూడలేదనే లోకమంతా చూస్తుంది కోడైకి వస్తుంది మేం కాదు మీ తెలుగుదేశం వాళ్ళే మొత్తం టామ్ టామ్ చేస్తున్నారు మా ఎంపీ సిలరకి దెప్తే దేనికి రాడు నోట్లు లెక్కకుంటాక దెబ్బతే ఇంకొక దానికి పరిగెరాడు బూడిద వదలట్లా కట్టలేరు వదలట్లా కేసర కింద ఉంటది ఏంటి దాన్ని ఏంటండి కాదండి ఏరండి మునేరు వదలటలా కృష్ణమ్మ వదలట్లా అన్ని చెరబడతామే కదా మొత్తం లాస్ట్ లో వస్తాడు నందిగామలో ఏడు రీచ్లు ఉన్నాయి ఫ్రీ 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 ఇసుక ఫ్రీ అనే బాబు అంటాడు ఐదు రీచ్లు మూసేసి కేసరా కాసరబాద రెండే ఎందుకు నడుస్తున్నాయి రెండు రీచుల్లో ఎన్ని టిప్పర్లు హైదరాబాద్ వెళ్తున్నాయి ఎవరో చెప్పడం పదహారు టైర్లు టిప్పర్ అంటున్నారు అసలు అంత టిప్పర్లు ఇక్కడ ఎక్కడ లేవండి ఎన్ని పోర్టులకి తోలుతాయి పెద్ద పెద్ద అంత టిప్పర్లు వెళ్తున్నాయి లారీకి లక్షా పాతిక ట్రిప్పుకి రోజు ఒక ట్రిప్ పడుతుందంట అంట నందిగామని యొక్క నియోజకవర్గం నుంచి యాభై టిప్పర్లు రోజు హైదరాబాదు ఖమ్మం వెళ్తున్నాయా అవ్వట్లేదా బుడ వచ్చేస్తుంది మనం అర్జెంట్ గా ఈ లారీలు పెట్టి ఇసుకపోసేసి మట్టి పోసేసి వీళ్ళందరినీ కాపాడాలనేంత ఆదుర్దా దాని మునిగిపోయేప్పుడమ్మ